తిప్పులు పడ
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం Chinnakadabur గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఏరువాక పుణ్యం సందర్భంగా రన్నింగ్ రేస్ అయితే గ్రామ స్థాయిగా అయితే పెట్టుకున్నారు. మరి ఈ రోజు అయితే పెద్దల సమక్షంలో అడదాం ఏ విధంగా జరుగుతుంది, ఇదే విధంగా ప్రోత్సాహితే రైతులకు కానీ పిల్లలకు కానీ ఏ విధంగా ప్రోత్సహిస్తారైతే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు
దశరథరాముడు.
ఏదండి? ఏ రోజు ఈ రక కారణంగా ఏం చెప్తున్నారు?
ఎరువాక పున్నం రోజు ఎరువాక పున్నం అంటారు. ఆ ఎరువాక పున్నం సందర్భంగా ఎద్దులు పారిన తర్వాత మనుషులు పారేది మా కుల ఆనవాయితీగా వచ్చింది, ఆనవాయి ఊరు ఆచారంగా వచ్చింది కాబట్టి ప్రతి ఎద్దుల పండుగకి పరి పందాలు పెడతాము.
ఊరాచారు. ఈసారి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎలా ఉంటున్నది? ఈ రోజు పెరిగినదా ఏమన్నా?
పెరిగింది పెరిగింది.
అంటే ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఏమన్నా ఊరు తరపున కానీ ఏమన్నా బహుమానం కేటాయించారు, లేకుంటే రాబోయే రోజులు అనుకోవచ్చా?
రాబోయే రోజుల్లో చేస్తాం, ఇప్పుడైతే లేదు.
ఈ రోజుకైతే ఏం లేదు.
ఏ రోజు
ఓకే, అదే విధంగా ఎవరైనా ఒక ఈ రోజు కూడా మొత్తానికి కూడా మరి చూద్దాం, మొత్తాన్ని కూడా పెద్దల సమక్షంలో చివరి దాకా చూడండి. మరి ఈ రోజు అయితే ఏ విధంగా ఉంటుంది అనేది. ఏం పేరు?
గణేష్, చిన్న కొడుకు.
ఊరు? ఇంటి పేరు తెలుసా? గణేష్. నీ పేరు?
రామకృష్ణ, నాగరాజ్, హనుమంతు, సిద్ధు, సిద్ధు, నవీన్ కుమార్, విష్ణువర్ధన్, శివ, హర్షవర్ధన్, రమేష్, రఘు, దొడ్డయ్య, నాయుడు, కిషోర్, రామిరెడ్డి, నాయుడు, బాలరాజ్.
బాలరాజు. మొత్తం ఎంతమంది అయినారండి?
పద్దెనిమిది పద్దెనిమిది మంది.
పద్దెనిమిది మంది. ఓకే, పద. అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరం కూడా ప్రతి గ్రామంలో జరిగేటువంటి ఏరువాక పుణ్యం సందర్భంగా మనము వీడియోలు తరచుగా చేస్తుంటాం. అందులో భాగంగానే ఈరోజు కూడా చిన్నకడుబూరు గ్రామంలో కూడా వీడియో చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మన శివ ఏటుజెడ్ ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు యువకులు ప్రోత్సాహంతో చాలా చక్కగా మరి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా ఎక్కువైతే క్రౌడ్ కలవడం జరిగింది. చూద్దాం మరి ఈ సంవత్సరం కూడా. ఓకే ఓకే, నాన్ స్టాప్గా అయితే మన టైమింగ్ ఉన్నది, నాన్ స్టాప్గా ఉంది మన టైమింగ్. మీరు కూడా ఎవరైనా రాబోయే రోజుల్లో కూడా ప్రాక్టీస్ చేయాలంటూ కూడా ఈ టైం కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Cool cool cool.
ఏలేవా మా డ్రైవర్లు బండి నడిపే వాళ్ళు తినకమని మామకూడు దాంట్లో పడతామని చాలా చాత్కారంగా మాట్లాడుతున్నారు. ఈసారి అయితే చాలా మంది అయితే ఒకటే లైన్ లో వస్తున్నారు. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి అన్నా కొంచెం సైడ్ రాపా సైడ్ రాపాను మాకు మా ఓకే ఓకే జంప్. ప్రస్తుతానికి గత సంవత్సరం పరిగెత్తిన అబ్బాయి అయితే ఆ ముగ్గురు ఉన్నారు ఈక్వల్ గా మీకు కనిపించవచ్చు. ముగ్గురు కూడా ముగ్గురు, దాంతో పాటు ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడు. ఈసారి గత సంవత్సరాల కంటే ఈసారి కొంచెం బండ్ల బండ్ల బండ్లు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. సూపర్, అసలు మామూలు విషయం కాదు. ముగ్గురు కూడా వెనుకాడని విధంగా ముగ్గురు ఆ బ్రదర్స్ మాదిరి ఒకటే రీతిలో రాబోతున్నారు. ఏమవుతుందో ఇంకా కాసేపట్లో జరుగుతుంది. ఎందుకంటే అసలు సిసలైనది కూడా సైడ్ ఉన్నా కనపడు కొంచెం. చాలా చక్కగా ఒకటే రకంగా ముగ్గురు ఒకటే లైన్ లో వస్తున్నారు. మరి చివరిదాకా చూద్దాం. మెల్లమెల్లగా వెనక్కు ముందు అవుతా ఉన్నారు. దాదాపు ఐదు నిమిషాల సమయం కాలవ్యవధి పూర్తయినది. ఆ మరి ఊపు అందుకుంటున్నారు మెల్లగా. గత సంవత్సరము నాకు బండ్లు తప్ప మనుషులు కనిపించట్లేదు నాయన. కొంచెం మాకు సైడ్ ఇచ్చిట్టే బాగుండే, కొంచెం సైడ్. హాయ్ హాయ్ జోరైతే పెంచుకున్నట్లు కనిపిస్తున్నారు పిల్లలైతే మంచిగా అయితే. అబ్బా మామూలు కాదు, ఇంకా వెనుకాడని విధంగా చాలా ఆరు నిమిషాల సమయమైనది. మామూలు విషయం కాదు. ముగ్గురు ఒకటే, ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు. చాలా క్లియర్ గా కనిపిస్తుంది మీకు. మీరు బాగా గమనించవచ్చు. అసలు సిసలైన ఆట ఇంకా మరికొద్ది రెండు నిమిషాలలో ప్రారంభమవుతున్నది. ఇంకా నువ్వా నేనా అనే విధంగా ఇంకా చూడాలి మిత్రమా. చాలా చక్కగా అయితే పిల్లలు వేగవంతంగా ఈసారి ఊపు అందుకున్నట్లు కనిపిస్తుంది. ఇంకా మీరు గమనించవచ్చు, ఒకరెనక ఒకరు మెల్లగా కొంచెం మనకు ఒక రీతిగా బండ్ల క్రౌడ్ కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే వాటి నుంచి వచ్చే గాలి నేరుగా పిల్లలకి రన్నింగ్ చేసే వాళ్ళకి ఊపిరితిత్తులోకి వెళ్తే చాలా ఇబ్బంది. మన రైతు సోదరులు ఎవరైనా కూడా, పెద్దలు కానీ గ్రామ రైతు సోదరులు కానీ ఎక్కడైనా గ్రామంలో పెడితే దీని గురించి కొంచెం ఆలోచించండి. ఇదొకటే ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళ ముగ్గురు తప్ప ఇంకా ఎవరు కూడా లేరు. మొత్తం క్రౌడ్ వేసుకున్నారు. మొత్తం వెనకాల ఎవరు వస్తున్నారో తెలియదు, ఎందుకంటే బండ్లు ఎక్కువ ఉండడంతో. మూడో అబ్బాయి కూడా మెల్లగా వెనకాల వెళ్ళిపోయాడు. ఇద్దరు సరి సమానంగా పరిగెడుతున్నారు. మీకు కనిపిస్తున్నా ఉంది. ఇప్పుడు ఇద్దరులో వచ్చేటువంటి వెనకాల ముందు ఆయన పేరు ఏం పేరు? వెనక అబ్బాయి ఏం పేరు? గణేష్. బాలరాజు గణేష్. మూడో అబ్బాయి వెనకాల వెళ్ళి కదా, రమేష్. ఇంకా మెల్లగా ఊపు బాలరాజు అయితే గణేష్ బాలరాజు ఇంకా కనిపిస్తా ఉంది మీకు. ఇంకా అర్థమవుతుంది అది బా వాళ్ళిద్దరికే ఉన్నది. ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా రావాలి. ఇప్పుడే మొదలవుతుంది అసలు సిసలైన ఆట. ఈ బ్రిడ్జిలో ఎవరైతే దాటుతారో ఖచ్చితంగా వాళ్ళే ఫస్ట్ సెకండ్ అని పెద్దలైతే చెప్తున్నారు. మరి చూద్దాం. అరే శివ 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 నిదానం కూడా తీసు. చాలా చక్కగా అయితే అబ్బాయి పరిగెడుతున్నాడు.
ఎవరైతే లేరు ఎవరైతే లేరు నిదానంగా. ఇప్పుడు జాగ్రత్త, ఇప్పుడు జాగ్రత్త. అబ్బాయికి అయితే సోలోగా వచ్చేసాడు. కొంచెం మన బండి ర్యాలీ అయితే మీకు అర్థమవుతుంది, బండ్ల ర్యాలీ కొంచెం ఈసారి గత సంవత్సరం కంటే కొంచెం బండి ర్యాలీ ఎక్కువైంది అబ్బా. అంటే చాలా నీట్ గా జరిపేది చిన్నకడూరు అంటే ఈసారి కొంచెం ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైనట్టుంది. వెళ్ళిపో ఇంకా వెళ్ళి కూల్ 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 కూల్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలే రాబట్టే పద మనం అవుట్ బా అవుట్ బా అవుట్. ఈడ లేకుంటే సైడ్కి ఇక్కడే ఆడనా అదే అక్కడే ఆపు.
అదే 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 ఏడొస్తున్నాడు జస్ట్ చాలా దగ్గర అది ఫస్ట్ సెకండ్కి థర్డ్ ఉన్నారా లేరు? ఎట జరిగింది ఈసారి? చాలా బాగా జరిగిందా?
గెలిచింది.
ఏ, అబ్బాయి నాలుగోసారా?
నాలుగోసారి.
ఏ కదేటి నాలుగోసారి? నాలుగోసారి. మర్చిపోయాను ఊరిని. ఇంకెవరన్నా? రైట్ రైట్, జరగండి రా పిల్లలాడా, నువ్వే కనపడలేదు నువ్వు. రైట్, సూపర్.